Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ హైకోర్టు దగ్గర పనులు అయితే జరుగుతున్నాయండి. అవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తా. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి, ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఈ రాడ్స్ అనేవి తొలగిస్తున్నారు కదండి, మనం చూసిందే అండి. ఇప్పుడు ఆ రాడ్స్ అన్నిటిని అయితే ఇక్కడ నుంచి తరలిస్తున్నారండి వేరే చోటికి. చూడొచ్చు మీరు. అలాగే నేను కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి. దీనిలో కూడా ఈ పిల్లర్స్కి సంబంధించి పనులు అయితే జరిగినాయండి. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా జరిగినాయండి, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ కూడా జరిగినాయి అన్నమాట. చూద్దాం మనం కొంచెం ముందుకెళ్ళి. అలాగే ఇక్కడ చూడొచ్చండి, రాడ్స్ అయితే కటింగ్ అనేవి చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి ఒకసారి చూడండి, ఎండ అయితే మండిపోతుందండి అసలు. డేట్ వచ్చేసి తొమ్మిది అండి, తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అనమాట. చూడొచ్చు మీరు ఎలా ఉంది అనేది ఈ టైంలో. అలాగే అక్కడ కూడా పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఒకసారి వెళ్ళి చూపిస్తా మీకు. ఆ ఫ్లోర్ మొత్తాన్ని అయితే శుభ్రం చేస్తున్నారండి, ఉన్న మట్టి మొత్తాన్ని తీసేసి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి అక్కడ లారీ ఉంది కదండి, ఆ లారీ పైన అయితే ఎక్కిస్తున్నారండి రాడ్స్ అనేవి తీసేసి. ఇదిగోండి మొత్తంగా తొలగించేశారండి రాడ్స్ అన్నిటిని. చూడొచ్చు, మొత్తం క్లియర్ చేశారన్నమాట. కింద అయితే మనకి ఫ్లోరింగ్ ఉందండి. ఆ ఫ్లోర్ మీద ఉన్న హెవీ రాడ్స్ ఉన్నాయన్నమాట, అవి కూడా తొలగించేస్తే క్లియర్ అయిపోద్దండి. అలాగే మనం ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దామండి. మీకు ఆ పిల్లర్ అటువైపు వెళ్ళి చూపిస్తా మీకు.
అలాగే వాళ్ళకి సంబంధించి వర్కర్స్ నివాసాలకి అలాగే వాళ్ళకి వచ్చిన మెటీరియల్ పెట్టుకుంటాకైతే ఒక సైట్ అనేది సిద్ధం చేసుకుంటున్నారండి ఎన్సిసి వాళ్ళు. అటువైపు కనిపిస్తుంది కదండి, అక్కడ ఒకసారి వెళ్ళి చూద్దామండి మనం అటువైపు. ఇదిగోండి ఒకసారి మనం ఇక్కడ నుంచి చూపిస్తా అండి మీకు హైకోర్టుకి సంబంధించి పనులు. ఈ పిల్లర్ కూడా ఒకటి నిర్మించారండి, చూద్దాం. ఇదిగోండి చూడొచ్చండి. మనమైతే ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక పిల్లర్ అయితే నిర్మించారనమాట. ఇప్పుడు మనం అటు నుంచి చూసామండి, ఇప్పుడైతే ఇటువైపు వచ్చామన్నమాట. చూస్తున్నారు కదండి, చివర ఫ్లోరింగ్ అయితే శుభ్రం చేస్తున్నారండి. ఇదండి, లోపలికి వెళ్ళి తీయడానికి పర్మిషన్ లేదండి మనకి. ఇప్పుడే అన్నయ్య వాళ్ళు చెప్పారన్నమాట, లోపలికి అయితే వెళ్ళొద్దమ్మా అని. మనకైతే హ్యాట్ షూస్ ఏం లేవు కదండి, వాళ్ళైతే ప్రిస్క్రిప్షన్స్ మొత్తం తీసుకుంటున్నారు అన్నమాట. చూడొచ్చు, సేఫ్టీ కావాలండి మనం సైట్లోకి ఎంటర్ అవ్వాలంటే. ఎప్పుడు ఏదో ఒక పని జరుగుతూ ఉండిద్ది సైట్లోకి, అందుకని ఎంటర్ అవనివ్వట్లేదు అన్నమాట. ఇక్కడ నుంచి చూపిస్తా అండి మీకు, చూడండి ఇక్కడ నుంచి కూడా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే వాళ్ళకి సంబంధించి ముందు వైపు సైట్ క్లియర్ చేసుకుంటున్నారు కదండి, అదంతా ఇదే అండి, ఇక్కడ క్లియర్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు, ఇంతకుముందు మొత్తం బుడద బుడద ఉండేదండి, ఇప్పుడైతే ఫ్లోరింగ్ కనిపిస్తుంది నీట్గా. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీకు చూపిస్తానండి, ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మనమైతే అటువైపు నుంచి చూసాం కదండి, అక్కడ ఒక పిల్లర్ అయితే నిర్మించారు. అలాగే ఇక్కడ కూడా ఒక పిల్లర్ అయితే నిర్మించారండి, చూడొచ్చు మీరు. ఈ టెస్ట్ చేయడం కోసం అయితే నిర్మిస్తున్నారంటండి ఆ పిల్లర్స్ అయితే. అవి ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా నిర్మించడం చూసాం మనం. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ ఫ్లోర్లుని నీట్గా శుభ్రం చేస్తున్నారండి. మరి ఆ రాడ్స్ కూడా రస్ట్ పట్టుంది, మరి అవి ఏం చేస్తారో చూడాలండి.
చూడొచ్చు ఎలా శుభ్రం చేస్తున్నారు. ఒకసారి కిందకి వెళ్ళి చూపిస్తాండి మీకు ఇంకా క్లియర్గా ఆ రాడ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. కిందకెళ్ళి చూపిస్తా అండి మీకు ఇంకొంచెం క్లియర్గా చూపిస్తా. వెళ్ళి చూపించడం కోసం అయితే కొంచెం లోపలికి వచ్చాను అనమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ రాడ్స్ మొత్తం రస్ట్ పట్టేసి ఉన్నాయండి. ఇదిగోండి, ఇలాగా మట్టి అయితే పేరుకుపోయింది కదండి, దాన్ని అయితే క్లియర్ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు ఇక్కడ క్లియర్ చేస్తుంది ఆల్రెడీ. అలాగే రాడ్స్ చూడొచ్చు, మొత్తం కొంచెం రస్ట్ పట్టు ఉన్నాయండి రాడ్స్ అయితే. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. అలాగే అటువైపు ఇదిగోండి ఇలాంటి మట్టిని అయితే క్లియర్ చేస్తున్నారండి. ఇక్కడ పేరుకుపోయింది చూసారా, అలాంటి మట్టిని అయితే క్లియర్ చేస్తున్నారండి. ఫ్లోరింగ్ మీద ఇలా ఉందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తానండి. ముందు వైపు అలాగా ఫ్లోరింగ్ చేసిన చోట అయితే ఈ రాడ్ వర్క్ అయితే బాగానే ఉందండి. చేయని చోట అయితే ఇలాగ రాడ్ వర్క్ అయితే చేశారు కదండి, ఈ రాడ్స్ కూడా పాడైపోయినాయండి ముందు వైపు. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ క్లియర్ చేసిన మట్టి మొత్తాన్ని ఇక్కడ పోసారు. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, ఏ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి.
ఇది ఫ్రెండ్స్ మన హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులైతే ఇవి ఒక ఫ్లోర్ని అయితే తొలగించారండి, ఈ రాడ్ వర్క్ జరిగిన దాన్ని. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ మొత్తం గతంలో నీళ్ళల్లో మునిగిపోవడం వల్ల ఇవన్నీ రాడ్స్ అయితే ఈ తుప్పు అయితే పట్టినాయండి. ఇవి మొత్తం పేపరింగ్ కూడా చేస్తున్నారండి. మనం ఐకానిక్ టవర్స్ దగ్గర చూసాం. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.